మనకి నీమ్ లీవ్స్ ఉంటాయి కదండి, సో అంటే వేప ఆకులు. వేప ఆకుల్లో కొంచెం పసుపు వేసేసుకొని బాగా మెత్తగా మిక్సర్ వేసుకోండి. నూరుకోగలిగిన వాళ్ళైతే రుబ్బు రోళ్ళల్లో నూరేసేసుకొని దానిని చక్కగా మెత్తగా నూరుకున్న తరువాత దాంట్లో మీరు కొంచెం కోకోనట్ ఆయిల్ are నువ్వుల నూనె, కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనెని కలిపేసేసేసుకొని చక్కగా మీ బాడీ టాప్ టు బాటమ్ మొత్తం పైనుంచి కింద వరకు చక్కగా మీరు మసాజ్లా చేసుకొని, ఏదైతే నేను చెప్పిన ఈ వేప పేస్ట్ ఉందో దీని కనుక మీరు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మీరు అప్లై చేసుకున్నట్లయితే టోటల్ బాడీకి దీంట్లో ఉండే న్యాచురల్ యాంటీబయోటిక్స్ అనేవి మన స్కిన్కి చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ దాంతోపాటు మన స్కిన్ పోర్స్లో కొన్ని మనకి ఉంటాయి కదా, మన అంటే సూక్ష్మ రంధ్రాలు అంటారు కదా, ఆ సూక్ష్మ రంధ్రాల్లో కూడా ఈ వేపాకు రసము ఏదైతే ఉందో అది వెళ్ళి లోపల ఉండే బ్యాక్టీరియాని, ఫంగస్ను కూడా చంపడానికి మనకి యూజ్ఫుల్ అవుతుంది. సో ఈ టిప్ పాటించండి. ఇది ఇలా వారానికి ఒక రోజు లేదా 2 రోజులు కనుక మీరు చేసుకున్నట్లయితే చక్కగా మీకు ఎటువంటి చర్మ రోగాలు రావు, స్కిన్ కూడా హెల్దీగా ఉంటుంది. మీకు ఏమన్నా స్కిన్ పైన వౌండ్స్ ఉన్నా, అంటే ఏమైనా గాయాలు పుండ్లు ఉన్నా కూడా ఫాస్ట్గా హీల్ అవుతాయి, అంటే తొందరగా మానిపోతాయి. So try this tip. Thank you.